ఈ టైంలో ఎవరు నిమ్మకాయ వేసారు ఇంట్లో, వేసేసి పారిపోయారు ఎవరు. పసుపు, కుంకుమ, నిమ్మకాయ, జుట్టు, మళ్ళీ పుల్ల.
ఈ టైం ఈ రోజు
తీస్తుండా తీస్తుండా. పున్నం అంటే అమావాస్య. ఏమైనా పెట్టి అందరూ పైన ఏదన్నా ఎవరు రాకుండా అమ్మ గలీజ్గా.
అందరు పెట్టుకున్నారా? అందరు ఇంట్లో చూడకసారి.
అందరు అందరు మంచిగా ఉన్నారు, మన మీద ఉంది మొత్తం అందరికి. కావట్లే.
దూరం
గాయస్, టైం ఎంత అవుతుంది?
Ten twenty five.
Ten twenty five అవుతుంది.
Ten twenty five.
Time ten twenty five అవుతుంది నైట్. ఈ టైంలో ఎవరు నిమ్మకాయ వేసారు ఇంట్లో, వేసేసి పారిపోయారు ఎవరు. చూపి ఒకసారి, చూపి చూపి. పసుపు, కుంకుమ, నిమ్మకాయ, జుట్టు, మళ్ళీ పుల్ల. పసుపు, కుంకుమ, నిమ్మకాయ, జుట్టు ఉంది ఒకటి మళ్ళీ.
డిజైన్ డిజైన్ కర్ ఇదే లటాన్ జోకోన్ కుంకుమ పసుపు घालन आणि दोराची नुनु भान मेलो.
ఎర్ర ఎర్ర దారం ఉంది, ఎర్ర దారంతో చుట్టిర్రు.
అది అక్కడ వేస్తే ఇక్కడికి వచ్చి పడ్డది.
చిల్లింది చిల్లింది.
అది
ఇంట్లో చేసి ఎవరు ఉండొచ్చు?
బాదం బడాతో.
ఏ వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళు కాదు.
లేట్ మాట్లాడి.
ఈ టైంలో ఎవరు వేసిర్రే? నాకే ఇప్పుడు ఈడు వచ్చి చెప్తుంటు నాకు, నాకే టీవీ చూస్తున్నా. నువ్వు బయటకి ఎందుకు వచ్చినావు? ఫోటో తీ, ఫోటో, వీడియో కాదు, ఫోటో ఫోటో తీ.
ఆడికి
వెళ్ళి చూడేందో నిలబడ్డావు.
ఏ దిగా దిగో.
ఇదే నాకి అమ్మ నిలబడతావేమో.
లైట్.
ఏహే ఇంకో నాకు తెలిసి ఇంకో ఈయన నిలబడి ఇట్లా కొట్టిర్రు. ఇక్కడ ఏం లేదు. ఈ నుంచి ఎవరు కొట్టిర్రు ఇక్కడ. ఇంత కుక్కడు ముక్కునే ఎవరింటి ముందర ఎవరు వేసారు?
త్రీ ఫోర్ డేస్ బ్యాక్ వాళ్ళు వాళ్ళ ఇంటి ముందట మండే రోజు ఈ ఎయిట్ డేస్ సెవెన్ డేస్
మొక్కద్దే మొక్కుతామైంది దాన్ని మొక్కుతుంది.
ఆదేశాలు
మొక్కద్దు నాన్న, మంచిది కాదు మొక్కొద్దు.
ఆ
ఆహా ఇప్పుడు ఇది కాదు. ఆ, ఆ, మొక్కు. ఇప్పుడు ఇది ఉందా? మళ్ళీ రేపేమవుతుందో.
ఈ టైం ఈ రోజు
తీస్తుండా తీస్తుండా. ఉన్నామంటే అమావాస్య. కాదు, ఇంత ఇంత పగ ఎవరికి ఉంది?
ఉంటారు రకుంటారు.
అంత ఇంత నిమ్మకాయలు జుట్టు పెట్టి
అది ఆడోళ్ళ జుట్టు, అది ఏయ్ జల్మత్ అరుణ్ జల్మత్
తీసేస్తాను ఒకసారి.
బాడిది బాడిది కాడుకున్నావు.
సప్పుడు ఏంది సప్పుడు?
పండగ చేస్తున్నట్టు.
ఏంది నీకు మెంటల్ ఎక్కిందా బొచ్చు? ఏం మనిషి ఉన్నదే బాబు.
బాండి బాండిది దగ్గర బాండిది బాట దగ్గర
వీడు వచ్చినప్పుడు కుక్కలు మెంటల్ ఎక్కిందా? నేను ఎందుకు చేస్తానే? వీడియో కోసం చేస్తున్నా. నాకేం అవసరం చేయలేదు వీడియోలో ఇలాంటివి.
కడుతూ ఆపను
ఇలాంటి వాడు చేస్తున్నా వీడియోల కోసం. ఏమ్మా
ఆపం కదా ఆపం పర్లే.
ఏమ్మా నువ్వేం మనిషి బాబు, మరి ఇటు ఉన్నావు.
అది
కొత్త లోపల ఉంది నీ కొత్త. ఏడుందా కొత్త? కొత్త అంట కొత్త.
అడవులు కొంచెం దగ్గర పైన
బిట్టు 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 రానీకు. ఇక్కడ నేసి ఉంటారు కదా మళ్ళా. నా కారు మీద నేసి అయింది. ఇంత ధైర్యం ఓడుకుందిరా నాయన. కాదు కాల్చేద్దామా దాన్ని? కాల్చేద్దామా?
కాల్చేద్దాం.
ఆ?
పసుపు.
दरगाह नाम दे मर काई कचको।
ఫస్ట్ కాల్ చేయమ్మా, దర్గా లేదు మీరు ఆయన ఏమేమి అంటాడు ఇప్పుడు కానీ మా నా మాట విని కాల్ చేయి. ఏమైంది?
బాండి బార్ కాడరా.
సైకో ఉందామా? నేను తీస్తాను బొచ్చు చేతితో తీస్తాను ఈ అమ్మాయి.
ఏ హాత్ బాత్ బలా काय रतो लाग ये मान बात ऊपर मुझे చేయి బాండి బార్ దగలు
ఎందుకు? ఏం కాదు, చేతితో తీస్తాను. తెలుగు అయిపోయింది. ఏ తొక్కుతున్నావు లే.
మొత్తం బొరగతోటి బయటకు నెట్టు బయట దాని మీద కాయ పెట్టి దాన్ని కాల్చు మొత్తం ఊకు బయటికి తూ మత ఊకుందే పాతి బాళా ఏ మూడి ఈ బార్ ఏం ధలా మత తూ బార్
ఈ కుంకుమ ఉందిగా, కుంకుమ కుంకుమ కూడా కాల్ చేయపా
అత్త ఘరా కోని బార్ జాదు
బయట. రావా పట్టుకో. నేను నేను కాదు కాదు
सात ढला सात के को ये रेट दारम जावड़ो तो पड़े लटा होत पड़े मार
నేను కాదన్నప్పుడు కాదు, నా మాట విను, నాకు కోపం తెప్పే.
बीस रुपए मार लटा रे रेट दार में पैकेट पड़ी कैसे पाटो पैसा हां
ఏహే కాదు, నీకు జోకులు వస్తున్నాయా?
मन तो अपन अपनी वो खाकर फिर दम थी
చిరాగ్గా సోది.
मैं के जोता है ना के छे आता आपने चल तेरे के छे जा
बेटा सवाल दिखा
అదే నేను నేనేగా దా పట్టుకో, దాన్ని పట్టుకొని కూర్చో. నేనే నేనే డాడీ. రోడ్డు నాకేం తెలుసా అంటే కొంచెం కొంచెం నన్ను అడుగుతావు ఊకే. మరి మొన్న అక్కడ ఎట్లుంది అనుకుంటున్నావు నువ్వు?
ఈ વાત બાબા પાંચ વર્ષ એ જપત દેખાવ હા
మరి అక్కడ ఎట్లుందన్నారు మరి?
మమ్మ
నీకేం తెలుసు?
होता भल भल होता उधर बेट लोगन फगा मेरे चीरन
बाहर फेंक के काय को बाहर
నువ్వు చూసినావా?
दीटी
మరి ఇప్పుడు అట్నే చేసినావు ఇప్పుడు కూడా.
तो कुदरा मत कुदरा काय घर लागो दांत लागो
आपण घरे बघा मेरे काय
జర్
तू घालो कचरा
నువ్వు పెట్టినావా? నువ్వు పెట్టినావా?
ए थारा वो बाढ़ रची था आचको बला गोरा
వచ్చు అయితే అయింది ఏదో ఒకటి.
ओ देखना तारी कोबल तो तारा मैं इथे ओन द्वार देख
లోపల రా. దా దా. ఇప్పుడు ఏంది
उठे और तो टगेर छु अरे
ఇప్పుడు ఏంది మేము మేము చేస్తామా? కావాలి నాశనం కావాలి నేను.
वारु तो टगेर छु ना देखे नहीं भाई वो तो काई पड़ते देखे नहीं
ఓ మాకు ఏది Comedy చేస్తున్నారు తెలియదు నీకు బొచ్చు.
आपण घरा दिसे याडी गाडी कोणी आहे एवढा दम थी आपण घरा
बट ये लकड़ी गोल कुत्तू कर दिया
ఏ బిట్టువాడి
तुला पाणी तुला
బిట్టువాడు ఎక్కడ ఉండు?
माय चला ऊपर
दोरा तो मार बिसड़ दोरा तो
మిషన్ యాడి కోని మిషన్ యాడి
తోరా కొన్ని
ఏం మనిషివే బాబు నువ్వు నిజంగా. ఈడేమన్నా పెట్టి అందరూ పైన ఏదన్నా ఎవరు రాకుండా అమ్మ గలీజ్గా.
అందరు పెట్టుకున్నారా? అందరి ఇంట్లో చూడు ఒకసారి.
అందరు అందరు మంచిగా ఉన్నారు, మన మీద ఉంది మొత్తం అందరికి.
సీసీ కెమెరా घालो
కేతే కెమెరా घालना సీసీ కెమెరా घालना.
కెమెరానే పెట్టేచ్చుగా మరి.
మంట బి కుంకు బగాయి హను బగా
బొచ్చు కాయి అని ఓ మార్ घरे మాసే దుర్గమ్మ మాసే ఇచ్చా మార్ घरे చి ఈ करे రత్ర దమ్ छी वो हाँ वो दोरा लगा वो अपना अपना लीవు పోయిని
ఏరా అవునులే పా. ఏంది ఇది? ఎవరు ఎవరు నుండి మనం ఇదంతా కనుక పగ దా వీడియో వస్తుంది, వీడియో చెప్పు, వీడియో చెప్పు.
పగా గో గో కావాలా కానీ సిద్ధే కానీ
ఒకవేళ చూస్తే తగులుతుంది, వీడియో చెప్పు.
కట్ట దారం కాలనే కాలేదు
కాలట్లే
చూడవు
బల్జా
లే
కోని బల్రి కోని
కంబర్ బాట ఎక్కువ కళ ఉషా బల్జా
కాలట్లే.
దూర లెటర్ లెటర్ పడేది బాటి పెట్ట
బడలు కానీ దొర ఊకనే బల్జా
ఉప్పారి.
ఇదేంది పోవట్లేదు?
ఓడి పర్ప
पर बाहर ना गया అవతల ఊకి బొచ్చు ఏం కాదురా, ఏం ఏం కాదురా, ఎవరు చేస్తుంది వాళ్ళకి బస్సు మనకు కాదు,
పోనీ పోనీ నువ్వెందుకు అంత భయపడుతున్నావు?
మనకి ఏం కాదు. భయపడేది ఏంది మరి? అంత పటాపటాలు అంత ధైర్యం ఎవరికి వేసిపోతానుకో.
మా మా నీళ్ళు పోయడం దా
ఈ బజార్లో ఇట్లాంటివి ఏంటంటే ఐదు సంవత్సరాల నుంచి పోనీ ఏంది టెన్షన్ టెన్షన్ అయింది నాకు.
జర్రా జర్ర జర్ర జర్ర.
ఎవడా దొరికితే మాత్రం వాడు బతుకున్నా ఇప్పుడు.
కెమెరా పెట్టి బాబు కొంత సార్లు చెప్పిన, వంద సార్లు చెప్పిన, వంద సార్లు చెప్పిన.
ఈ అమ్మ కాయ చెప్పారు ఈ గీత ఊ కాం చేయదు.
ఆన్ రా, ఆన్ చేయి. చెప్పు, అరే చెప్పు చెప్పు, ఎవడు వేసిండో, ఎవడు అనుకుంటున్నాడు?
కాయ ఆతో కామ్కో కరేనా వీడియో కరేనా.
డౌట్ ఉందా నీకు?
నాకు ఎవరు లేరు,
నీ చుట్టాలు డౌట్ డౌట్ ఉందా నీకు?
ఎవరు లేరు, నా చుట్టాలు ఇక్కడ ఉండరా ఎవడన్నా?
మొత్తుకోక అందరు లేస్తారు. నువ్వు మొత్తుకోకు, చిన్న చెప్పు, చిన్న చెప్పు.
ఈ బెట నాకు ఇగో ఈడ డౌట్ లేదు, చుట్టాలు లేరు, పక్కాలు లేరు, ఎవరు లేరు ఈడ.
ఎవరికైనా డౌట్ ఉందా?
అది ఎవరు చేసిండో మాత్రం ఎవడన్నా పిచ్చోడైనా ఉంటాడు, లేకపోతే ఎవడన్నా రోడ్డు మీద తాగిపోతాడైనా ఉంటాడు. కానీ అది కావాలని మాత్రం మనకు కావాలని చేస్తే మాత్రం ఆడే ఆగమవుతాడు.
కావాలని కావాలని చేసింది అది, కావాలని అక్కడి నుంచి కొడితే ఇక్కడ స్టెప్ పడి ఇక్కడికి వచ్చింది అది.
అవును, ఆడ ఎవడో మరి నాకు అర్థమైతలేదు. ఈ ఎన్నట్టు లేదు ఇంట్లో ఏంది పరిశానం.
అందరితో గొడవ పెట్టుకుంటావు నువ్వు.
ఎవర్రా నేను పెట్టుకుంటారా కూడా? అసలు ఈ కాలంలో నేను ఎట్లా ఉన్నారా? ఎంత సంతోషంగా ఉంటారు అందరితోటి?
సేమ్ సేమ్ ఇట్లనే ఏంటంటే మన నిజమైంది వదినా, పక్కన
ఏంది
మమ్మీ మమ్మీ చేసిందంట.
సేమ్ ఇట్లనే పక్కన ఆంటీ అంటే కూడా అయిందంట.
కాకపోతే ఆడ కోసి వేసిరంట, కోసి
కుక్కలు గిక్కలు గుంజుకొచ్చినాయి వాళ్ళు
అగో కోసేసిరంట మరి.
వేసిరంట.
రోజు కాదు కుక్కలు కాకులు మందు మందు పీన్ ప్యాక్ అయితే ఆడ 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 తాగిపోతారు లేరా అమ్మ.
సర్లే పోనీలే. సో గైస్, ఎవరైతే మా ఇంత పగబడుతురో ఏందో నాకేం అర్థం కావట్లే. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారో మమ్మల్ని నాశనం చేద్దాం అనుకుంటున్నారు.
ఆ పోతు ఎవడేం చేయలేదు.
మరి ఏంది ఇదంతా?
నేను అమ్మవారి భక్తుణ్ణి, నా ఇంట్లో ఏది రాదు, నా ఇంట్లో ఏది రాదు.
ఇంకా ఈరోజు అమావాస్య అంట మళ్ళీ.
నిన్న ఇంత జరిగినా ఇక ఈ దాటి లోపలికి పోలే,
సరే ఇవాళ అమావాస్య, అమావాస్య ఇవాళ రేపా?
దర్వాజా దాటి ఇవాళ కాదు పున్నం
అమావాస్య ఎప్పుడు?
అమావాస్య ఇప్పుడు ఏడా ఉంది, టైం ఉంది, చాలా టైం ఉంది.
అమావాస్య ఎప్పుడు మా? అమావాస్య ఎప్పుడు?
కానీ అది అమ్మ అంత దమ్ము ఆడికి ఎవడో ఉండేవాడు, కానీ ఆయనకంత శక్తి లేదు. మా ఇంట్లో ఎక్కువ.
కిలో.